రేపు ఎంతో శక్తివంతమైన నాగపంచమి మరియు శుక్రవారం వృషభ రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి మార్పులు, వీరు కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారు దయాదాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా అంతే కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది కనుక వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక తన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బును వృధాగా ఖర్చు చేసే బుద్ధి అయితే ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణ్యాలను సేకరించుట వంటి వాటిపైన చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటాయి. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటుంది. వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరి వయసులో శ్రమ పడిన కారణంగా కష్టించి పనిచేయడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ వీరు అనుకునేది మాత్రమే ఈ సమయంలో చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ప్రారంభించిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన అనేది మానవద్దు. ఆత్మవిశ్వాసంతో పనిచేసే అనుకున్నది సాధిస్తారు. కీలకమైన విషయాల్లో నిదానమే ప్రధానం అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రంగం కోసం చేసే ఆలోచనలు ఆచరణలో పెట్టి సత్ఫలితాలు అయితే సాధిస్తారు. అపారమైన అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటి వారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. మిమ్మల్ని అభిమానించే వారు పెరుగుతాయి. సత్ఫలితాలు సాధిస్తారు. అపారమైన అనుభవంతో లాభాలను కూడా మీరు అందుకుంటారు. సమయాన్ని అభివృద్ధి కోసం మళ్ళీ ఇటువంటి శుభకాలం ఎన్నాళ్లకు కానీ రాదు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుందండి. పెద్దల యొక్క ఆశీర్వచనాలు కూడా ఉంటాయి. ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. ఆదిత్య హృదయం చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి అంటే ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు కోరుకునే జీవితాన్ని అయితే మీకు కలుగుతుందండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశిలో అవివాహితులకి కొత్త ఏడాది వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. మీరు చేసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఈ కాలంలో మీ యొక్క వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు కూడా కలగవచ్చు. ఈ సమయంలో మీ యొక్క పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు మీరైతే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ ఏడాదిలో మీరు శ్రీహరిని పూజిస్తే మేలు జరుగుతుంది. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, గురువారం రోజున అరటిపండు, లడ్డు, శనగపిండి, పప్పు వంటి వాటిని దానం చేస్తే మేలు. బుధవారం రోజున వినాయకుడి ఆలయంలో దర్వా సమర్పించాల్సి ఉంటుంది. పది ముఖాలు కల రుద్రాక్షను ధరించడం వల్ల ప్రతికూల శక్తుల నుండి ఉపశమనం అయితే వీరికి లభిస్తుంది. బుధవారం రోజున పచ్చని ధరించి విష్ణు పూజ చేసి అనంతరం ఏకాదశి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించాలి. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు కోరుకున్నటువంటి జీవితం వీరికి లభిస్తుంది. అన్ని విషయాల్లో ఆటంకాలు ఎదుర్కాకుండా మీరు మొదలుపెట్టిన కార్యాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని అదృష్ట మార్పులు చూస్తారు. ఈ రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ కూడా చూపిస్తుంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న వీరి విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. అంతేకాకుండా ఎక్కువగా వీరి స్నేహితుల వలన, బంధువుల వలన కూడా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు అయితే ఎదురవుతాయి. మీ మిథున రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. మిథున రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా దాచుకుంటారు.
ఇతరులు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును వీరు సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నవ్వించి మంచి మార్గంలో శిక్షణ ఇస్తారు, కానీ వారు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షములో నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. మిథున రాశి వారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలకు సంబంధించినటువంటి వృత్తుల యందు వీరు రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కనిపిస్తున్నాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరొకరితో కూడా వీరి జీవితంలో జరగవచ్చు. వీరి జీవితంలో అయినప్పటికీ కూడా ఎటువంటి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వారికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి సమర్పించుట జరగాల్సి ఉంటుంది. మిథున రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకుంటా వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకుంట్లో, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వేరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. అంతేకాకుండా ప్రణాళికలు ఏర్పరిచేందుకు వీరు చక్కటి నైపుణ్యం కలిగి ఉంటారు. వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సాయం చేయడం పైన వీరికి ఎంతో ఆసక్తి ఉంటుంది. ఎక్కువగా శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలము. ఈ దశలలో చిన్న ఫలితాలు అయితే కనిపిస్తాయండి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారు తేజవంతులుగా, సౌందర్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరించి నవ్వుతూ అందరి లక్షణాలతో కలిసి కలిసిపోయేవారుగా ఉంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదన విషయంలోనే వీరి జీవితాన్ని గడుపుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి జీవితం గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.